Hi hello welcome to Kanvi vlogs. మేమైతే తిరుమలకి వచ్చాము డేటింగ్. ఇక్కడ ఫుల్ కన్వి అయితే ఫుల్ మేకప్లో ఉంది, అందుకని నేను కన్వి వ్లాగ్స్ చెప్తున్నా. డ్రెస్ అలా ఉంది.
హలో హలో, వాడే ఇంతసేపు చెప్పాడు కదా, సోది అనిపించింది కదా. ఇదైతే అగోరా కార్ అండి. అగోరా అంటే తెలుసు కదా, ఆమె కార్ ఇది. మేము ఇప్పుడు ఎక్కడున్నామో తెలుసా? ఎవరికి తెలుసో కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తా. ఎంతమంది రైట్ ఆన్సర్ అయితే వాళ్ళకు ఒక గిఫ్ట్ ఉంటుంది. అది నేను చెప్పను ఇప్పుడే. సో నీ మేము వచ్చేసి శివుడి టెంపుల్, అది వన్ ఆఫ్ బిగ్గెస్ట్ శివుడి టెంపుల్ అనుకోవచ్చు. అండ్ ఇక్కడికి అఘోరాస్ ఎవరైనా రావచ్చు. చూడండి ఇలా ఉంది ఇది. మీరు ఈపాటికే కనిపెట్టేసిండొచ్చు కొంతమంది, రాని వాళ్ళు leave it. What you know commented. Please like, share, comment, subscribe.